Hi guys, welcome to my spiritual journey. So ఈరోజు వీడియో వచ్చేసి బేసిక్స్ నుంచి మనం మొదలు పెడదాం. ధ్యానం అంటే ఏమిటి, ధ్యానం వలన లాభాలు ఏంటిది, ధ్యానం ఎవరు చేయాలి అన్నటువంటిది బేసిక్ది. సో మనము ధ్యానము అంటే ఒక ఆధ్యాత్మికత అంటేనే పూర్వకాలంలో ప్రతి ఒక్కరూ కూడా దానికి ఒక పెద్దపీట వేసేవారు. ప్రతి ఒక్కరికి కూడా ఆధ్యాత్మికత చింతన ఉండేది. వాళ్ళ పిల్లలకి ఆ జనరేషన్కి అందరికీ నేర్పించేవారు. ఎవరైతే ఈ జనరేషన్లో కావచ్చు, వచ్చే జనరేషన్లో కావచ్చు, ఫర్ ఎవర్ ఆధ్యాత్మికత చింతనలో ఉండి వాటిని ఫాలో అవుతూ, అంటే వాల్యూస్ని ఫాలో అవుతూ వారిని వారిని తెలుసుకుంటూ జీవనం జీవిత విధానంలో ఉంటారో ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉంటారు. ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ సొసైటీలో ఎవరిని కూడా ఎవరు నమ్మలేని పరిస్థితిలో ఉన్నారు. అది దీనివల్లనే సాధ్యమైంది కూడా. సాధ్యమైంది అంటే ఎవరిని ఎవరు నమ్మకుండా ఉండే స్థితికి మనం వచ్చినాము అంటే, కలియుగం కలియుగం అని చెప్పేసి ఒక బూతును ప్రపంచానికి పరిచయం చేసి, ఇంకా కొంచెం వెనక్కి పోతే గనక స్వార్థాన్ని దండిగా పరిచయం చేసి, ఇంకా కొంచెం దూరం పోతే గనక వాడిని వాడు మోసం చేసుకుంటూ, ఇంకా కొంచెం దూరం పోతే గనక వాడు ఏం చెయ్యాలో తెలియని స్థితిలో ఒక పిచ్చోడిలాగా జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. వీటన్నిటికీ కారణం ఏంటంటే గనక వాడి లోపల ఆధ్యాత్మికత చింతన లేకపోవడమే. ఇప్పుడు మనము ఈ ధ్యానం ద్వారా, అంటే ఈ ఆధ్యాత్మికత ద్వారా మనం ఏ విధంగా వీటి నుంచి సాల్వ్ చేసుకొని మన ఉన్న స్థితికి, ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి, అంటే ఉన్నతమైన స్థితి అంటే ఏంటయ్యా అంటే కనుక ఆనందదాయకమైనటువంటి స్థితి. ఆనందం అంటే ఏంటి అంటే కనుక బాధలు ఉండకపోవడం కాదు, బాధలలో కూడా ఆనందంగా ఉండగలగాలి. బాధలలో ఆనందంగా ఉండగలగాలి అంటే బాధను సరైన విధంగా అర్థం చేసుకోవాలి. ఎవరైతే నీకు వచ్చే బాధను సరైన విధంగా అర్థం చేసుకుంటాడో ఆడు ఆనందంగా ఉన్నట్టు. అర్థం చేసుకున్నప్పుడు ఆ బాధ అన్నది నీ దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. మనము భూమి మీదకి వచ్చినాము అంటేనే నిరంతరం ఏదో ఒకటి సాధిస్తూనే ఉంటాము, ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటాము, ఏదో ఒకటి ప్రపంచానికి నేర్పిస్తూనే ఉంటాము. ఈ సాధించేది కావచ్చు, నేర్చుకునేది కావచ్చు, నేర్పించేది కావచ్చు, ఇవన్నీ కూడా మనకి ఆనందాన్ని ఇచ్చేది అయ్యే ఉండాలి, కానీ బాధని ఇచ్చేది అయ్యి ఉండకూడదు.
సో వీటి గురించి విపులంగా మనము వివరించుకుందాం. సో మెయిన్ ఏంట్రయ్యా అంటే కనుక మనము ఎక్కడో పైనుంచి ఈ భూప్రపంచం మీదకి వచ్చి ఇక్కడ అమ్మ నాన్న వీళ్ళను చూజ్ చేసుకొని పుట్టిన తర్వాతనే మనకి ఈ ప్రపంచం అంటే ఏంటో కళ్ళకి కనబడుతుంది, కళ్ళకి కనపడుతుంది. ఈ కళ్ళకు కనపడినప్పుడు మన ముందు ఉన్నది జీరో, ఏమీ ఉండదు, ఏ టార్గెట్ ఉండదు. అది మనం అర్థం చేసుకోవాలి. No target. ఈ నో టార్గెట్ ఉన్న స్థితినే ఆనంద స్థితి అంటారు. నో టార్గెట్ ఉన్న స్థితినే ఆనంద స్థితి అన్నటువంటిది అంటారు. మరి టార్గెట్ లేకుండా, ఏ కోరికలు లేకుండా, ఏ గోల్స్ లేకుండా మన జీవన విధానం ఎలా జీవించగలుగుతాము అంటే గనక దాన్ని సరైన విధంగా అర్థం చేసుకుంటేనే మనకి ఏ టార్గెట్ లేకుండానే మనం అన్ని టార్గెట్లను తీర్చుకుంటా ఉంటాము. ఏమి లేకుండానే అన్ని కలలను మనము అనుభవిస్తూ ఉంటాము. ఏమి లేకుండానే ప్రతి ఒక్క దాంట్లో మనం ఉంటాము. బలముగా దీంట్లో ఉన్నాను అని నువ్వు పది మందికి చెప్పుకొని తిరుగుతుంటావో, నిజానికి నువ్వు అందులో ఉండవు, ఉన్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటావు. గుర్తుపెట్టుకోండి, నటిస్తూ ఉంటావు, నటనలో ఉంటావు. నీ జీవితం మొత్తాన్ని కూడా నటించడానికే నువ్వు పెట్టింటావు. అది కాదు సరైన జీవితము అంటే. సరైన జీవితము అంటే కనుక నిన్ను నీవు కరెక్ట్గా తెలుసుకోవడము. మరి ఇప్పుడు మనం ఇదంతా ఎందుకు చెప్తున్నాము అంటే కనుక ninety nine percentage of people హ్యాపీగా లేరు, హ్యాపీగా లేరు, లేరు లేరు. అందులో minimum fifty percentage of people నటిస్తున్నారు హ్యాపీగా ఉన్నామని. వీళ్ళు ఎందుకు నటిస్తున్నారంటే వాని దగ్గర డబ్బు ఉంది, పరపతి ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ వాటితో పాటు జబ్బు కూడా ఎక్కువగా ఉంది. ఆ జబ్బు పలు పలు రకాలుగా ఉంది. ఆ జబ్బు ఒకటి ఏంటయ్యా అంటే ఇంకా సంపాదించాలి, ఇంకొకటి ఏంట్రా అంటే పక్కవాణ్ణి ముంచాలి, ఇంకా ఏంట్రా అంటే తెలియకుండానే వాడికి వాడు రాజు అనుకుంటూ ఒక మాయలో ఉంటాడు. సో ఇవన్నీ కూడా అంటే అన్నీ ఉండి కూడా దానితో పాటు జబ్బు ఉండడం వల్ల ఇవన్నిటిని కూడా వాడు అనుభవిస్తూ ఉంటాడు. సో వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే గనక ఇది నువ్వు అనుకుంటే నీ మీద నీకు సరైన అవగాహన రావాలి, నువ్వు ఏంటో నీకు అవగతం అవ్వాలి. అవగతం అవ్వాలి అంటే గనక ఎన్నో బుక్స్ చదవడం వలనో, లేకుంటే కనుక ఎన్నో మూవీస్ చూడడం వలన, లేకుంటే ఎన్నో ప్రవచనాలు వినడం వలన, లేకుంటే ఎన్నో యోగాసనాలు ఎన్నో వేయడం వలన, ఇవన్నీ కూడా నీకు బయట కనపడేటటువంటివి కొన్ని అనుకరణలు మాత్రమే, అంటే నీకు సహాయకారణీలు మాత్రమే. ఎప్పుడైతే నీ లోపలికి నీవు ప్రయాణిస్తావో అప్పుడు మాత్రమే నీవు నీలాగా ఉంటావు. అది గాయస్, ఎవ్వరు ఎవరిలాగా ఉండాలంటే కనుక నీలోకి నువ్వు వెళ్ళగలిగే స్థితి ఉండాలి. మరి దానికి మార్గాలు ఏంటి? దానికి మార్గాలు ఉన్నది ఒకటే ఒక మార్గము, ఆధ్యాత్మిక మార్గము. అంతటి ఆధ్యాత్మిక మార్గంలోనే ఎన్నో రీసెర్చ్లు చేసిన తర్వాత అతి సులువైన పద్ధతిని నేను మీ ముందుకైతే తీసుకొని వచ్చినాను. సో ఇప్పుడు నేను ఫైనల్గా అంటే ఇన్ని రీసెర్చ్లు చేసిన తర్వాత నేను మీకు చెప్ ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు, ఇక్కడ ఎవ్వరికి ఎవ్వరు గురువులు లేరు, అందరూ ఈ భూ ప్రపంచంలో ఉన్నది ఫ్రెండ్స్ మాత్రమే. ఎవరైనా ఏదైనా ఒకటి చెప్తున్నారు అంటే కనుక అది నీ మనసుకు నచ్చితే అది కరెక్ట్, నీ మనసుకు నచ్చకుంటే అది కరెక్ట్ కాదు. సో కరెక్ట్ అవునా కాదు అన్నది సమయ సందర్భంను బట్టి మనము అక్కడ డిస్ప్లే చేయాల్సి రావడం అయితే వస్తుంది. సో ఎన్నో పద్ధతుల తర్వాత నేను ఫైండ్ అవుట్ చేసి ఈజీగా హ్యాపీయెస్ట్గా ఉండడానికి ఒక్కటే ఒక మార్గంనైతే నేను తీసుకున్నాను అన్నట్టు. సో ఎప్పుడైనా కూడా నీవు సుఖాసనంలో కూర్చోవాలి. This is the posture. సుఖాసనంలో కూర్చోవాలి. సుఖాసనంలో కూర్చున్న తర్వాత వ్రేళ్ళలో వ్రేళ్ళు పెట్టాలి. ఇట్లా వ్రేళ్ళలో వ్రేళ్ళు పెట్టండి, లైక్ this. వ్రేళ్ళలో వ్రేళ్ళు పెట్టి కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని రెండు కళ్ళు మూసుకోవాలి, రెండు కళ్ళు మూసుకోవాలి. సో ఈ రెండు కళ్ళు మూసుకోవడం వల్లనే మనకి ఏమవుతుంది అంటే కనుక బయట జరుగుతున్నటువంటి ఎయిటీ పర్సెంటేజ్ నాలెడ్జ్ అన్నది మనకి రావడం జరుగుతూ ఉంటుంది కళ్ళు మూసుకోవడం ద్వారా. ఎందుకంటే ఎప్పుడైతే మనం కళ్ళు తెరిచినామో, కళ్ళు తెరవడం వల్ల ఏమవుతుందంటే కనుక ఒక అబ్జెక్టివ్ను మనము చూడవలసి వస్తుంది. ఆ చూడవలసినప్పుడు చూసినప్పుడు అక్కడ ఏదైతే అబ్జెక్ట్ ఉందో దాని మీద ఒక జడ్జిమెంట్ అన్నది మన మైండ్కి వచ్చేస్తుంది. ఈ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత దానికి మళ్ళీ పాజిటివ్స్, దానికి నెగిటివ్స్, వీటికి వీటికి ఇలా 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 ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలతోటి మైండ్ అన్నది పరిపరి రకాలుగా రన్నింగ్ చేసుకుంటూ పోతూ ఉంటుంది. సో మనం ఏం చేస్తున్నాం రా అంటే కనుక కళ్ళు రెండు మూసుకోవడం వల్ల అబ్జెక్టును అక్కడ కొంచెము ఆపుతా ఉన్నాము. సో ఆపడం వల్ల మనకి ఎనర్జీ అన్నది ఇక్కడ ఎయిటీ పర్సెంటేజ్ ఆఫ్ ఎనర్జీ అన్నది సేవ్ అవుతుంది. రెండోది వచ్చేసి క్లాప్స్ ఫింగర్స్ అన్నట్టు. ఇట్లా వ్రేళ్లలో వ్రేళ్ళు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే టెన్ పర్సెంటేజ్ ఆఫ్ ఎనర్జీ అన్నది మనకి సేవ్ అవుతుంది. సో ఎప్పుడైనా కూడా మీరు ఇలా పెట్టుకొని అలా ఊరికి సరదాగా అలా కూర్చోండి. కూర్చుంటే కనుక మీకు తెలియకుండానే ఈ రెండు చేతుల మధ్యలో ఒక వేడి అన్నది పుడుతూ ఉంటుంది. ఎందుకు పుడుతుంటుంది అయ్యా అంటే గనక మన శరీరం చుట్టూరు మన ఎనర్జీ క్లాక్ వైజ్ ఇలా తిరుగుతూ ఉంటుంది. సారీ క్లాక్ వైజ్ ఇలా ఎనర్జీ అన్నది తిరుగుతూనే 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 ఉంటుంది. సో మన వ్రేళ్ళ ద్వారా బయటికి పోకుండా మనకు తెలియకుండానే సూక్ష్మ గ్రంథులు అనేవి ఉంటాయి. వీటి నుంచి ఎనర్జీ బయటికి పోకుండా ఇలా ఆపడం వల్ల ఏమవుతుందంటే గనక ఆ బయటికి పోయే ఎనర్జీ స్టాప్ అవుతుంది. లోపల ఎనర్జీ ఇట్లా సర్క్యులేట్ అవ్వడం వల్ల మనకి ఇక్కడ వామ్ అన్నది, వేడి అన్నది కనపడుతూ ఉంది. అదే మనకి గుర్తు. అండ్ సేమ్ లెగ్స్ క్రాస్ చేయాలి. క్రాస్ చేయడం వల్ల కూడా ఒక టెన్ పర్సెంటేజ్ ఆఫ్ ఎనర్జీ మనకి సేవ్ అవుతుంది. టోటల్ మనకి వచ్చేసి ఈ పోచర్లో కూర్చోవడం వల్లనే మనకి సమ్ ఎనర్జీ అయితే గనక ఆటోమేటిక్గా మనకి సేవ్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, జనరల్గా మనము ఇలా నిద్రపోతూ ఉంటాము, ఇలా పడుకొని నిద్రపోతూ ఉంటాము. సో ఇలా కాకుండా మీరు జస్ట్ సోఫాలో ఇలా కూర్చొని నిద్రపోవడం ప్రాక్టీస్ చేయండి. అట్లీస్ట్ ఒక టూ అవర్స్ meditation చేసినా చేయకున్నా కూడా ఇలా కూర్చొని నిద్రపోవడం ప్రాక్టీస్ చేయండి. కూర్చొని నిద్రపోయినప్పుడు వచ్చే ఎనర్జీకి పడుకొని నిద్రపోయినప్పుడు వచ్చే ఎనర్జీకి డిఫరెన్స్ మీరే గమనించండి. దేంట్లో ఎక్కువ ఎనర్జీ మీకు వస్తే, దేంట్లో ఎక్కువ రిలాక్సేషన్ మీకు వస్తే కనుక మీరు అది ప్రాక్టీస్ చేయండి. ఎవరికైనా కూడా మనకి అంటే వెరీ క్లియర్ కట్గా అర్థం ఏంటంటే అంటే కనుక మీకు కోల్డ్ ఉంటుంది. కోల్డ్ ఉన్నప్పుడు పడుకొని నిద్రపోండి, పడుకోండి, అప్పుడు బ్రీత్ తీసుకోవడం చాలా ప్రాబ్లం అవుతుంది. అదే మీరు సోఫాలో కానీ చైర్లో కానీ ఆ కూర్చొని బ్రెయిన్లో బ్రెయిన్లు పెట్టుకొని జస్ట్ తల అట్లా వెనక్కి ఆల్చి ఆ బ్రీత్ను గమనించండి, మీకు రిలాక్స్ అన్నది ఎక్కువగా వస్తుంది. పడుకున్నప్పుడు కంటే కనుక సోఫాలో కూర్చొని పడుకోవడం వల్ల, బ్రీత్ తీసుకోవడం వల్ల కూడా రిలాక్స్ అన్నది వచ్చేస్తుంది. అంటే ఇక్కడ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే ప్రతి ఒక్కటి కూడా మన బ్రీత్ మీదనే ఆధారపడి ఉంటుంది. ఇది ఫర్ ఎగ్జాంపుల్ లైవ్లో మనకి కనపడేటటువంటి ఎనర్జీస్ నేను మీకు చెప్తున్నాను. అదే మనకి కనపడకుండా ఆస్ట్రల్గా ఎంతో ఎనర్జీ మన చుట్టుపక్కల చాలా ఎనర్జీ ఉంటుంది. సో మనము ఒక హోటల్ పోతే వాడు ప్లేట్లో పెట్టిస్తే దాన్ని మనం తింటా ఉంటాం, అది మనకు కనపడతా ఉంది, మన లోపలికి పోతా ఉంది, కొంచెం ఎనర్జీ వస్తూ ఉంది. అదే మనకి కాస్మోస్ ఎనర్జీ మనకి రావాలి అంటే గనక నేను ప్లేట్లో పెట్టుకొని తింటాను అంటే గనక అది రాదు. ప్రకృతి లో ఉన్నటువంటి ప్రాణమయ శక్తి ఎక్కడ నుంచి మనకి మన శరీరంలోకి పోతుంది అయ్యా అంటే కనుక ఇక్కడ బ్రహ్మరంధ్రం ద్వారా మన శరీరంలోకి వెళ్తా ఉంటుంది. ఈ బ్రహ్మరంధ్రం ద్వారా శరీరంలోకి వెళ్ళటానికి మధ్యలో మీడియేషన్ చేసేది ఏందిరయ్యా అంటే కనుక నోస్, మన ముక్కు. ఆ ముక్కు ద్వారా మాత్రమే మనము శ్వాసను మన శరీరంలోకి తీసుకుంటాము. సో the point is ఏంట్రయ్యా అంటే కనుక మన లోపల సిస్టమ్ మొత్తం కూడా మన బ్రీత్ మీదనే ఆధారపడి ఉన్నది అన్నటువంటి విషయాన్ని ఎవ్వరు కూడా మర్చిపోకూడదు. It is natural natural process. Once మన బ్రీత్ అన్నది ఆగిపోయినట్లయితే కనుక మనము మన బాడీని వెకేట్ చేయాల్సింది మాత్రమే, ఇంకంతే, వేరే సోర్స్ అంటూ లేదు. సో అటువంటి బ్రీత్ మీద మనము ఒక సరైనటువంటి అబ్జర్వేషన్ సరైనటువంటి ఒక అబ్జర్వేషన్ పెట్టినట్లయితే గనక మన శరీరంలో దేవుడు, మన శరీరానికి దేవుడు మన శరీరంలో చాలా రో రోగ నిరోధక శక్తి ఇచ్చినాడు. రోగం అంటే మన ఫిజికల్ గా కనపడేటటువంటి రోగాలు కాదు, ఫిజికల్ గా కనపడనటువంటి రోగాలు చాలా ఉన్నాయి. మన ఆలోచనల వల్లనే మనకి కంటి చూపు, మన ఆలోచనల వల్లనే మన లోపల ఉన్నటువంటి లంగ్స్ కానీ, హార్ట్ కానీ, కిడ్నీస్ కానీ ఎన్నో లోపల అవయవాలు ఉన్నాయి. ఆలోచనల వల్లనే అవి మనకి డ్యామేజ్ అవుతూ ఉంటాయి. ఆ డ్యామేజ్ కాకుండా ఉండడానికి మన లోపల రోగ నిరోధక శక్తి అన్నది చాలా చాలా ఉంటది. అటువంటి శక్తిని మనము మన శ్వాస ద్వారా నియంత్రించుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, మనము ఏ గురువు దగ్గరికి ఎక్కడికి పోవాల్సినటువంటి అవసరం లేనే లేదు. ఏదైతే నేను ఇప్పుడు టెక్నిక్ ఏదైతే చెప్తున్నానో ఈ టెక్నిక్ను మీరు టూ హండ్రెడ్ పర్సెంట్ పాటించినట్లయితే కనుక థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వచ్చి తీరాల్సిందే, వచ్చి తీరుతాది అంతే. దీంట్లో వేరే మార్పులు అయితే లేనే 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 లేవు. ఎందుకంటే కొన్ని కోట్ల మంది కూడా ఈ బ్రీత్ మీద అబ్జర్వేషన్ పెట్టి వాళ్ళకున్నటువంటి రోగాలు కావచ్చు, వాళ్ళకున్నటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, వాళ్ళకున్నటువంటి what not అన్నిటిని కూడా పోగొట్టుకొని బ్రహ్మానందంగా బ్రతుకుతా ఉన్నారు. బ్రతకడానికి ఎన్నో మార్గాలు మనకి ఈ శ్వాస మీద ధ్యాస ద్వారా వస్తది. సో ఫైనల్ గా మనం ఏం చేయాలరా అంటే గనక శ్వాస మీద ధ్యాస పెట్టాలి. అంటే observation of our breath. First నువ్వు ఈ పోచర్లో కూర్చున్నప్పుడు నీ ముక్కులోని తీసుకున్నటువంటి శ్వాస నీ నాభి వరకు ఇలా వస్తూ ఉంటది. ఇలా వస్తూ ఇలా వస్తూ ఇలా పోతూ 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 నువ్వు ఎంత టైం అయితే కూర్చుంటావో నీ ఏజ్ ఎంత ఉంది? థర్టీ ఇయర్స్ ఉంది. So you need to sit thirty minutes for one sitting. నీకు ముప్పై సంవత్సరాలు ఉంటే నీవు ఒక్కసారి meditation లో ముప్పై నిమిషాలు కూర్చోవాలి. దానికంటే ముందు నువ్వు బ్రీత్ని అబ్జర్వ్ చేస్తున్నావా లేదా సమ సంబంధం లేదు. జస్ట్ నువ్వు meditation లో కూర్చో చాలు, అంతే. జస్ట్ కూర్చో, కళ్ళు మూసుకొని కూర్చో, ఏదైనా జరగని అట్లా నువ్వు కూర్చో. సో ఇక్కడ ఫస్ట్ నువ్వు బ్రీత్ మీద అబ్జర్వేషన్ పెట్టినప్పుడు నీ నాభి నుంచి ఇలా వచ్చి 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 ఇట్లా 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 తగ్గి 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 ఈడొచ్చి ఈడికొచ్చి భూమధ్యములో ఆగిపోతా ఉంటుంది. ఆ టైంలోనే నీకు ఆలోచన ఆలోచన రహిత స్థితి ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ఆలోచన రహిత స్థితిలోకి నువ్వు వస్తావో అప్పుడు నీ బ్రహ్మరంధ్రం ద్వారా శరీరంలో ఉన్నటువంటి రెండు లక్షల డెబ్బై రెండు వేల నర్వస్ సిస్టమ్స్లోకి ఈ ఎనర్జీ అయితే కనుక వెళ్తుంది. అప్పుడు మాత్రమే నీ లోపల ఏవైతే బ్లాక్స్ ఉంటాయో అవన్నీ కూడా క్లియర్ క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ పెద్ద టార్గెట్ ఏంటయ్యా అంటే కనుక ఆలోచన రహిత స్థితికి రావడమే. ఆలోచన రహిత స్థితికి రావాలి అంటే కనుక ఎప్పుడైతే ధ్యానంలో కూర్చున్నామో, కూర్చున్నప్పుడు మనకి ఎన్నో ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాటిని కట్ చేస్తూ మరలా శ్వాస మీద ధ్యాస పెట్టాలి. శ్వాస మీద ధ్యాస పెడుతూ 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 మన ఆలోచనలు కట్ చేస్తూ ఆలోచన రహిత స్థితి అంటే ఒక ఆలోచన ఉన్న స్థితి, మన అబ్జర్వేషన్ ఏదైతే చేస్తున్నామో ఆ స్థితి, ఆ స్థితినే ఆలోచన రహిత స్థితి అంటారు. సో ఆ స్థితికి ఎప్పుడైతే వస్తామో అప్పుడు మనము ఉన్న స్థితిలో వేటి మీద ఎక్కువ సఫర్ అవుతున్నాము, వేటి మీద ఎక్కువ ఆనందపడుతున్నాము అన్న దాంట్లోకి క్లియర్ కట్గా వచ్చేస్తాము. సో మనము మనుషులం కాబట్టి మనం ఎక్కువ ప్రైమరీ ప్రియారిటీ ఎక్కడ ఉంటుంది అంటే కనుక ఆ బాధల మీదనే ఉంటుంది. అన్నీ లేనోనికి ఒక బాధలు ఉంటాయి, అన్నీ ఉన్నోనికి ఇంకొక బాధలు ఉంటాయి. లేని వాడికి ఒకటే బాధ ఉంటుంది, డబ్బు సంపాదించాలి, నా పిల్లలకి పెట్టాలి అన్నటువంటిది మాత్రమే ఉంటది. ఉన్నవాడికి ఏందిరయ్యా అంటే కనుక వాడు ఎవరికి ఇవ్వడు, అందరూ నా చుట్టూ ఉండాలి అన్నటువంటి బాధ మాత్రమే వాడికి ఉంటది. వాడు ఎందుకు ఇవ్వడు, వాడు సంపాదించుకున్నది ఎందుకు ఇవ్వడు అంటే వాడి రీజన్లు వానికి ఉంటాయి. వాడు చెప్పి సావడు, చెప్పడు. ఎందుకు వాని దగ్గరది అందరికి ఇస్తే కనుక అందరు వాని మీద ఎక్కుతారు అని చెప్పేసి, వాని మాట వినరు అని చెప్పేసి ఉంటాడు.
వాడికి ఎప్పుడో ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు వచ్చినప్పుడు వాడు అందరికీ చెప్తా ఉంటాడు, డబ్బుదేముంది, డబ్బు ఉంది, డబ్బు డబ్బు గురించి డబ్బు సంపాదించే సంపాదించకుంటేమే, ఆ మూడు పూటలు పుట్టించుకున్న పిల్లలు అన్నం పెడితే చాలు అన్నటువంటి నీతి సూత్రాలు అప్పుడు చెప్తా ఉంటాడు. కానీ వాడు ఉన్నప్పుడు ఎవరికి ఏం పెట్ట, అది వాళ్ళ స్థితి, వాళ్ళ స్థితి గతిని బట్టి వాళ్ళ బిహేవియర్ అన్నది ఉంటుంది. అది తెలివి తక్కువ అయినటువంటి మూర్ఖులు చేసే పని. ఇప్పుడు మనకు తెలివిందో లేదో ఇప్పుడు తెలివి తెచ్చుకుందాం. ఎలా తెచ్చుకుందాము? ధ్యానము ద్వారా. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, దీని మీద పెట్టడం వల్ల మనకి ఏమి కావాలో మనకి అది దక్కి తీరుతా ఉంది. సి మనిషికి ఏమి కావాలయ్యా అంటే కనుక ఫస్ట్ ఆనందం కావాలి. ఈ ఆనందం ధ్యానం ద్వారా వస్తుంది. ఆనందం కావాలి అంటే కనుక బాధలు ఉండకూడదు, భయాలు ఉండకూడదు, భక్తి ఉండాలి, డబ్బు ఉండాలి, పరపతి ఉండాలి, అన్నీ ఉండాలి. ప్రతిదీ కూడా నీ కర్మ సిద్ధాంతం ప్రకారం నీకు ఎప్పుడు ఏది కావాలో అప్పుడు వస్తుంది. నీవు నిమిత్త మాత్రముగా నేను ఉండాను అని నీ లోపల ఎప్పుడైతే బలంగా నమ్ముతావో, నమ్మినప్పుడు మాత్రమే అన్ని జరిగి తీరుతాయి. నీ చుట్టుపక్కల కోటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నీ will power, నేను ప్రపంచం కోసము నేను వెయిట్ చేయలేదు, ప్రపంచమే నా కోసం వెయిట్ చేస్తుంది నాతో పనులు చేయించుకోవడానికి అన్నటువంటి ఆలోచన నీకు వచ్చినప్పుడు ఏది జరిగినా కూడా నదిలో ఒక నీరు ప్రవహించేటప్పుడు దాని ఇష్టం వచ్చినట్టు ఎట్లా పోతుంటుందో అలా నీవు ఉండగలిగినప్పుడు అప్పుడు ఏదైనా నీకు సాధ్యమే, ఏదైనా నీకు సాధ్యమే. కొంతమంది మహాయోగులు ఉంటారు, వాళ్ళు జీవితాంతం పోరాడుతూనే పోరాడుతూనే ఉండి చనిపోయే గంట ముందు వాళ్ళకి ఎన్లైట్మెంట్ వచ్చేస్తుంది. ఎన్లైట్మెంట్ వచ్చిన ఆ గంట సేపే వాళ్ళు వాళ్ళ మనోనేత్రం ద్వారా, థర్డ్ I ద్వారా, మూడో కన్ను ద్వారా ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా స్థితిగతిని మొత్తం చూస్తారు. నాకు ఇంకా చాలు ఈ జన్మ, ఇప్పటితో నేను శ్వాస వదిలేస్తున్నా అని వెళ్తా ఉంటారు. లైఫ్ లాంగ్ ఎంజాయ్ చేయాల్సిన అవసరం లేదు, లైఫ్ లాంగ్ ఆనందంగా ఉండాల్సిన అవసరం లేదు. బ్రహ్మ ఆనందం అంట, బ్రహ్మానందం అన్నది సెకండ్స్ మాత్రమే, అవర్స్ మాత్రమే, మినిట్స్ మాత్రమే ఉంటుంది. అది నువ్వు అనుభవించగలగాలి. అనుభవించిన రోజే నీకు ఆనందమైనటువంటి రోజు. అవి మనము దీని ద్వారా తెలుసుకోవచ్చు, దీని ద్వారా చెయ్యొచ్చు. ఎవ్వరు ఏదైనా చేయని, నీ చుట్టుపక్కల ప్రపంచం ఎలానైనా ఉండనియ్యి, అవన్నీ ఒక ఆ మనిషి సృష్టించుకున్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్సే. కానీ మన పుట్టుకకి చావుకి మధ్యలో ఎన్నో ధర్మాలు ఉంటాయి. అవి నీ ధర్మాలు ఉంటాయి. నీ ధర్మాలు ఏంటిదో నీవు తెలుసుకోవాలి. కొంతమంది ధర్మాలు ఏంటయ్యా అంటే గనక ఆధ్యాత్మిక సేవలో మునిగిపోయి ప్రపంచానికి ప్రవచనాలు చెప్పుకుంటూ ఉండడం అది వాళ్ళ ధర్మం. ఇంకొకటి ధర్మం ఇంకొకలాగా ఉంటుంది, ఇంకొకటి ధర్మం వేరే లెవెల్లో ఉంటుంది. సో నీ ధర్మాలు ఏంటో నువ్వు గుర్తించగలగాలి. నీకు రెండు కళ్ళు ఉన్నాయి కదా అని చెప్పేసి నీ చుట్టుపక్కల ఉండే అన్ని జరిగే విషయాలు, నీ చుట్టుపక్కల జరిగే అన్ని గొప్ప గొప్ప విషయాలు చూసి అన్నిట్లలో నేను ఉండాలి అనుకుంటే కనుక అది మూర్ఖత్వమే అవుతుంది. నీవు ఏ దేంట్లో ఉండాలో, నీకు ఏమి వచ్చో దాన్ని కరెక్ట్గా కరెక్ట్ టైంలో తీసుకొని అక్కడ నీ ప్రజెన్స్ ఉంచినట్లయితే కనుక నీవు చాలా గొప్పవాడివి అయిపోతావు. గొప్పవాడి అంటే ఏం లేదు, హ్యాపీగా ఆనందంగా ఉంటూ ఎవరు ఏం చేసినా కూడా నీవు ఆనందపడతా ఉన్నావు అంటే పక్కోని ఆనందం కూడా నీ ఆనందంలాగా నువ్వు తీసుకోవాలి. అల్లు అర్జున్ హీరో అయిపోయినాడు, కొన్ని కోట్ల బడ్జెట్ తెస్తున్నాడు, కొన్ని కోట్ల కలెక్షన్ తీసుకుంటున్నాడు అంటే కనుక అది చూసి నువ్వు ఆనందంగా ఆనందించగలిగే స్థితిలో నువ్వు ఉండాలి. అలా నేను ఎప్పుడవుతా అంటే నువ్వు ఎప్పుడు కాలేవు. ఆయనది వేరు, నీది వేరు. అట్లా అని చెప్పేసి రోడ్ల మీద ఎవడో అడుక్కుంటూ కొన్ని కోట్లు సంపాదించుకుంటాడు. అరే నేను కూడా అడుక్కుంటే కనుక కొన్ని కోట్లు సంపాదించుకుంటాను అంటే అది కుదరదు. వాడికి అట్లా కలిసి వస్తుంది, నీకు వేరేలా కలిసి వస్తుంది. అంటే నీ ధర్మం వేరు, నీ కర్మ వేరు. సో గైస్, వీటన్నిటి మీద ఒక సరైన అవగాహన రావాలి. మనము ఉన్న స్థితిలోకి, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే కనుక ఇమ్మీడియట్గా మీరు చేయవలసింది ఏంటంటే ఏ పనులు ఆపుకోకుండా ఒక గంట టైం, ఒక గంట సమయము నీకోసము నువ్వు వెచ్చించు. అదే ఈ విధమైన పోస్చర్లో కూర్చోండి, కళ్ళు సుఖాసనంలో కూర్చొని కళ్ళు రెండు మూసుకొని అది ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించడమే ధ్యానము, ధ్యానము, ధ్యానము. ఇదే, ఇంకా వేరేది లేనే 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 లేదు. సో గైస్, ఈ ధ్యానం చేసేటప్పుడు ఎన్నో ఎన్నో రకాలైనటువంటి డౌట్లు వస్తాయి, ఎన్నో రకాలైనటువంటి క్వశ్చన్లు వస్తాయి. వాటన్నిటినీ కూడా ఈ వీడియో చూసి కింద ఏదైనా ఒక కామెంట్ పెట్టండి, దానికి టూ హండ్రెడ్ పర్సెంట్ నేను ఆన్సర్ ఇవ్వగలుగుతాను. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనము ఆల్రెడీ థర్డ్ I గురించి అయితే కనుక మనం మాట్లాడుకున్నాం, ఆస్ట్రల్ ట్రావెల్ గురించి మాట్లాడుకుందాము.
అండ్ చక్రాస్ గురించి మాట్లాడుకుందాము. ఇంకా ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంలో ఒక ఎదుగు ఎదగడానికి ఎన్నో కాన్సెప్ట్లు ఉన్నాయి. వాటన్నిటిని కూడా కూడా ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రకంగా మనం మాట్లాడుకుందాం. మెయిన్ ఆత్మ పురోగమతి ఏ విధంగా చెందింది అన్న విషయాల గురించి కూడా మనము పుష్కలంగా ఫ్యూచర్ మనము ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Okay guys, thank you so much. ఎవరైతే ఫుల్ వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా thank you so much.